రాష్ట్ర వ్యాప్తంగా గత నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర ఐటీ పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు ప్రజలకు సూచించారు పెద్దపల్లి జిల్లా మందనలో ఉధృతంగా ప్రవహిస్తున్న గోదావరి నది నీటి ప్రవాహాన్ని మంత్రి శ్రీధర్బాబు పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా వరుసగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు ప్రజలను అప్రమత్తం చేస్తూ ఎలాంటి ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరగకుండా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు గత మూడు నాలుగు రోజుల నుంచి పడతా ఉన్న భారీ వర్షాలు వరద ప్రమాద గణ గంటలు సంబంధించి ఈరోజు ప్రత్యేకించి ఇక రాబోయే రెండు రోజుల్లో కూడా భారీ వర్షాల వాతావరణ సూచన ఉందరి లోతట్టు ప్రాంతాల్లో ఉంటున్న గోదావరి పరిహారిక ప్రాంతాలకు సంబంధించిన గ్రామాలు గ్రామస్తులందరినీ కూడా కోరుతా ఉన్నా అప్రమత్తంగా ఉండాలని అధికార యంత్రాంగం సంబంధించి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటుంది తగు విధమైన సమాచారంలో ఈరోజు మహారాష్ట్రలో కొడతా ఉన్న వర్షాలు మన ప్రాజెక్టులో ఉన్న నీటి నిల్వ అన్నిటిని కూడా దృష్టి పెట్టుకొని మన ప్రాంతంలో వర్షాలను కూడా దృష్టి పెట్టుకొని ఎంత నీరు ఇంట్లో వస్తుంది అవుట్లో ఏ విధంగా పంపించే క్రమంలో మొత్తం యావత్ ఇరిగేషన్ శాఖకు సంబంధించిన అధికారులందరూ కూడా క్షేత్రస్థాయిలో ఉండి ఎప్పటికప్పుడు అటు సాగర్ సంబంధించి ఇటువైపు ఉన్న పెనుగంగా బేనుగంగా నుంచి వచ్చి కాళేశ్వరంలో కలిసి కానీ కింది దాంకా భద్రాచలం వరకు కూడా మరొక ప్రణాళికను సిద్ధం చేసుకొని నీటిని వదులుతూ ఉన్నారు ఈ క్రమంలో కూడా ఇప్పుడు మా కూడా వర్షం ఎక్కువ కావటం గోదావరి నది ప్రవాహం కూడా ఎక్కువ కావటం ఆ లోతట్టు ప్రాంతాలకు సంబంధించి గోదావరి పరిహారక ప్రాంతాలకు సంబంధించి ఎందున్న రెండు బ్యారేజీలకు సంబంధించి బ్యాక్ వాటర్కి సంబంధించి ఎల్లప్పుడూ కూడా ఇబ్బంది పడే ఆ గ్రామంలో ఆ గ్రామస్తులందరూ కూడా అప్రమత్తంగా ఉంది మరి ముందు జాగ్రత్త చర్యలు తీసుకునే కార్యక్రమ భాగంలో మా అధికారులందరూ కూడా ద్వారా స్థాయిలో పనిచేస్తూ ఉన్నారు వారికి కూడా సహకరించి మనం ఈ విపత్తుని ఏ విధంగా ఎదుర్కోవాలని ఆలోచన చేస్తూ ఉన్న సందర్భంలో మీరందరూ కూడా మనం అందరం కూడా తప్పకుండా విపత్తును ఎదుర్కొందాం ఎంత పెద్ద ఎత్తున విపత్తు వచ్చినా అందరికీ సహకారం విపత్తుని ఎదుర్కొని ఎవరికి కూడా ఆస్తి నష్టం కలగకుండా ప్రాణ నష్టం కలగకుండా పశువులకు సంబంధించి కూడా నష్టం కాకుండా ఉండే ప్రయత్నం చేస్తూ ఈ ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ క్రమంలో కూడా మేము ఈరోజు కోరుతూ ఉన్నాం ఎందుకంటే లోతట్టు ప్రాంతాలకు సంబంధించి అధికారులు వారికి తప్పకుండా సూచనలు ఇస్తారు వారి అధికారుల పరంగా వచ్చే సూచన మేరకు ఆ గ్రామాల వారి పరంగా సహాయక చర్యల భాగంగా మీరందరూ కూడా సహకరించుకున్నారు ఎక్కడెక్కడైతే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైతే అవసరం లేదో క్యాంపులు నిర్వహించి షిఫ్ట్ చేసి ఈరోజు మేము అందరికీ ఇబ్బంది లేకుండా వచ్చి చేసే ప్రయత్నంలో